కుప్పం నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ అధినేత శ్రీమతి nara bhuvaneshwari గారు కుప్పం పర్యటనకు సంబంధించిన వివరాలు తెలియజేయటం కోసం ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. భువనేశ్వరి గారు ఎలక్షన్ ముందు వచ్చి కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తరఫున క్యాంపెయిన్ చేయటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ నేను అండగా ఉంటాను, ముఖ్యమంత్రిగా ఆయన బిజీగా ఉంటారు కాబట్టి మీతో మీ సమస్యలు తెలుసుకోవటానికి కానీ వాటిని తీర్చడానికి కానీ ఆయన దృష్టికి తీసుకువెళ్ళటానికి నేను కుప్పంకి వస్తాను, మీ అందరితో కలుస్తాను, మీ అందరితో మాట్లాడతాను, మీ అందరి సమస్యలు తీరుస్తానని చెప్పనేసి భువనేశ్వరి గారు చెప్పడం జరిగింది. కుప్పం పర్యటనకి భువనేశ్వరి గారు రాబోతున్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ నాలుగు తారీఖుల్లో భువనేశ్వరి గారు కుప్పంలో పర్యటించనున్నారు. దాంట్లో భాగంగా ఇరవై మూడవ తారీఖు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ కమ్మగుట్లపల్లి దగ్గర మేడం గారిని రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగి మేడం గారు ఇక్కడికి రావటం జరుగుతుంది. తర్వాత కమ్మగుట్లపల్లిలో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ సమస్యలు తెలుసుకోవటానికి, అక్కడ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తెచ్చడం కోసం ఉమెన్ తోటి అక్కడ మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. తర్వాత కంచి బందారపల్లి రావటం, అక్కడ కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షను ప్లస్ భువనేశ్వరి గారు ఏ బూత్ అయితే మెజారిటీ వస్తుందో, కాన్స్టిట్యున్సీలో హయ్యెస్ట్ మెజారిటీ వస్తుందో ఆ బూత్ని దత్తత తీసుకుంటానని చెప్పిన సెలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అయితే రెండు అంశాల్లో రెండు బూత్లు మనకి రెండు గ్రామాలు మెజారిటీ రావటం జరిగింది. మేడం గారికి ఆ విషయం తెలియజేస్తే ఇబ్బంది ఏం లేదు, రెండు గ్రామాలను కూడా నేను దత్తత తీసుకుంటానని చెప్పనేసి చెప్పడం జరిగింది. ఆవిడ మంచి మనసుకి మేమందరం కుప్పం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంచి బందారపల్లి గ్రామాన్ని మేడం గారు దత్తత తీసుకునే కార్యక్రమాన్ని అక్కడ అనౌన్స్ చేయటం, దానికి సంబంధించిన డెవలప్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మేడం గారు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత సేమ్ మళ్ళీ గుత్తార్లపల్లికి వస్తారు. గుత్తార్లపల్లిలో కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షను, తర్వాత ఉమెన్ ఇంటరాక్షన్ కొత్తపల్లిలో, మళ్ళీ పిఎస్లో ఉన్నటువంటి గెస్ట్ హౌస్కి వచ్చేసి ఆ రోజు అక్కడ కార్యక్రమం ముగుస్తుంది. బొడుగుమాకులపల్లిలో కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షన్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తారు. తర్వాత రామకుప్పం మండలం అదే రోజు ఆవుల కుప్పంలో కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షన్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తారు. తర్వాత నారాయణపురం తాండాలో కూడా ఉమెన్ ఇంటరాక్షన్ ప్రోగ్రాము, తర్వాత అరిమానిపేటలో కూడా ఉమెన్ ఇంటరాక్షన్ ప్రోగ్రాము, వీర్నమల్లో కూడా ఉమెన్ ఇంటరాక్షన్ ప్రోగ్రాం, ఇవన్నీ రామకుప్పం మండలంలో ఏర్పాటు చేసే కార్యక్రమాలు. తర్వాత ఫ్రైడే ఇరవై ఆరవ తారీఖున శివపురం దగ్గర ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హౌస్ కన్స్ట్రక్షన్ ఉందో ఆ ఇంటిని విజిట్ చేసి పనులు ఎంతవరకు వచ్చినాయి, దానికి సంబంధించిన సూచనలన్నీ కూడా అక్కడ ఉండేటటువంటి కాంట్రాక్టర్ తోటి వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. తర్వాత పిఎస్ ఆడిటోరియంకి రావటం జరుగుతుంది. మీటింగ్ అక్కడ మహిళలతోటి ప్లస్ బెనిఫిషరీస్ కొందరితోటి మీటింగు ప్లస్ డిస్ట్రిబ్యూషన్, ఎవరైతే శిక్షణ పొందారో ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ కేంద్రంలో శిక్షణ పొందారో వాళ్ళ మహిళలకి రమారమి నలభై మంది మహిళలకి ఉచిత కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీనిధి పథకం కింద, స్త్రీశక్తి పథకం కింద దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదు బళ్ళు ఏ అయితే తోపుడు బళ్ళు కావచ్చు, టిఫిన్ సెంటర్కి ఉపయోగపడే బళ్ళు కావచ్చు, పేదలుగా ఉండి అద్దెకి తీసుకొని నడుపుకుంటున్నారో అట్లాంటి వాటికి వాళ్ళకు కూడా ఆ బళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా దాంట్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం తోటి మేడం గారి పర్యటన నాలుగు రోజుల పర్యట పర్యటన అనేది పూర్తి చేయడం జరుగుతుంది. మళ్ళీ కూడా భువనేశ్వర్ గారు చెప్పడం జరిగింది, కుప్పం అనేది మా సొంత కుప్పంలో ఉండే ప్రజలు కావచ్చు, అందరూ కూడా మా సొంత కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. ఎనిమిది సార్లుగా చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకొని అభిమానించిన వాళ్ళ కోసం హండ్రెడ్ పర్సెంట్ మేము ఏది చేయటానికన్నా వాళ్ళ అభివృద్ధి కోసం, జీరో పావర్టీ, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయడం కోసం మా కుటుంబం మొత్తం కుప్పానికి కట్టుబడి ఉందని చెప్పనేసి కూడా తెలియజేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారిని కలిసిన సందర్భంలో కూడా కుప్పంలో కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా తీర్చే విధంగా కూడా ఆయన కూడా ఆదేశాలు అనేది ఇవ్వటం జరిగింది. ఈరోజు కుప్పం డెవలప్మెంట్ సంబంధించి ఏమేం కార్యక్రమాలు ప్రారంభమైనాయో మీరందరూ కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలు ముప్పై రోజుల్లోనే తెచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
ఒకటి కృషి విజ్ఞాన కేంద్రం శాంతిపురం మండలంలో యాభై ఎకరాల్లో ప్రారంభించడం జరిగింది, ప్రారంభించబోవడం జరుగుతుంది. అలాగే కేంద్రీయ విద్యాలయం కృష్ణదాసనపల్లి దగ్గర పది ఎకరాల్లో అత్యున్నత ప్రమాణాలతోటి స్కూల్ను కూడా, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ను కూడా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయించడం జరిగింది. అది కూడా ప్రారంభించబోతున్నాం. మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి సిఆర్డీఏ నుంచి అధికారులు వచ్చి వాళ్ళందరూ కూడా మూడు రోజులు ఉండి సర్వే నిర్వహించుకొని ఏ విధంగా ఒక మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పాన్ని తయారు చేయాలో దానికి సంబంధించి కూడా ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంది. కాబట్టి అభివృద్ధిని అన్ని రకాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు పరుగెత్తిస్తున్నారు. దాంతోపాటు భువనేశ్వరి గారు కూడా వ్యక్తిగతంగా వచ్చి అన్ని సమస్యలు లేకుండా తీర్చేదానికి కూడా కార్యక్రమాలు రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఈ విధంగా ప్రతి నెల లేకపోతే ఆల్టర్నేట్ మంత్ కానీ ఖచ్చితంగా ఒక మూడు రోజుల పాటు కుప్పంలో నేను పర్యటిస్తాను. సమస్యలన్నీ కూడా పర్సనల్గా తెలుసుకొని వాటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి నెరవేర్చే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పనేసి భువనేశ్వరి గారు చెప్పటం అది నిజంగా ఆనందదాయకం. చెప్పిన మాట తప్పు, ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో దాన్ని పాటిస్తూ ఈరోజు ముందుకెళ్తున్నందుకు భువనేశ్వరి గారికి కుప్పం నియోజకవర్గం తరపున, ఇక్కడ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.